నేను ఒక వ్యాపారం పెట్టాను, ఎంతవరకు మీకు చెప్పలేదు. వ్యాపారం ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ వ్యాపారం పెట్టాను. ఈ 1 గ్రామ్ గోల్డ్ వ్యాపారము 6,000 రూపాయలతోటి మొదలుపెట్టాను. అంటే కుటుంబ పరిస్థితులు బాగోలేదని ఏదోలాగా వ్యాపారం చేయాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, వడ్డీలు కట్టలేకపోతున్నానని ఒక బాధతో ఒక 6,000 రూపాయలు తీసుకొచ్చి మరి 1 గ్రామ్ గోల్డ్ విజయవాడ వెళ్ళి తీసుకొచ్చి మోటార్ సైకిల్ మీద పెట్టుకుని వాటిని అమ్ముకుంటూ అమ్ముకుంటూ తిరుగుతూ ఆ సామాన్ అంతా కూడా 24,000 రూపాయల సామాన్ దగ్గర దగ్గర నేను కూర్చోబెట్టాను. దాని మీద నేను ఒక్క రూపాయి కూడా తినలేదు, వ్యాపారం పెంచుకుంటూ పోయాను. ఒకరోజు రాత్రి దేవుడు నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఎలా మాట్లాడుతుంది చాలా విచిత్రంగా ఉందండి ఆ యొక్క దర్శనము. నేను ఒక ప్రాంతానికి వెళ్ళాలని చూస్తున్నాను, నడుచుకుంటూ వెళుతున్నాను. నడుచుకుంటూ వెళ్తుంటే అదిగో ఆ పర్వతం ఉంది. ఆ పర్వతం అంతా చెక్కబడి రోడ్డు వేయబడ్డది. ఆ రోడ్డు వేయబడి పర్వతం దగ్గరికి వెళ్ళాలంటే ఇలా కిందకి దిక్కుంటూ పైకి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక వంతెన ఉంది. ఆ వంతెనకి డౌన్ ప్రాంతంలో, కింద ప్రాంతంలో నీరు చాలా ఉంది. నేను ఆ నీరు దాటపోయేసరికి ఒక చిన్న పాప, చంటి పాప నా ఎడమ చెయ్యి పట్టుకుని ఉంది. నేను అన్నాను, అమ్మా మరి ఎంత అందంగా ఉన్నావు, చంటి పాపవు, గౌన్ వేసుకున్నావు, చాలా బాగున్నావు, మరి స్కూల్కి పోలేదా అని అడిగాను. అమ్మాయి ఎన్ని అబద్ధాలు చెప్తుందంటే నిజంగా చాలా అబద్ధాలు చెప్తుంది. అంటుంది, ఈ రోజున మా టీచర్ గారు చనిపోయారని చెప్తానులే, నేను స్కూల్కి వెళ్ళనులే, నేను స్కూల్కి వెళ్తే ప్రయోజనం లేదులే అని చెప్పుకుంటూ నాతో అంటూ అంటూ కొంచెం ఎదరికెళ్ళేసరికి నా చెయ్యిని విడిచి అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. ఇంకా నేను ముందుకు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే నా ఎడమ చేతి వైపున ఒక ఎత్తైన స్థలం ఉంది, రోడ్డు ఉంది. నేను అనుకున్న ఈ రోడ్డుకే కదా మనం వెళ్ళాలి, ఇక్కడికి కదా చర్చ్ ఉండేది, అక్కడికి వెళ్ళాలి అనుకుంటూ ఇంకా ఏముందిలే కొంచెం ముందుకు పోయి ఆ ముందు ప్రాంతం కూడా చూసొద్దాం, ఒకవేళ మనం పొరబడుతున్నామేమని ముందుకు పోతూ ఉన్న సమయంలో అదొక పెద్ద నేషనల్ హైవే. ఆ హైవే నిండా కార్లు వెళుతూ ఉన్నాయి, వస్తున్నాయి. ఇలా ఒక తెల్లవారిపోయి బళ్ళుమని వెలుగొచ్చి అప్పుడు నేను గుండెలు కొట్టుకుంటున్నాను, అయ్యో నేను వెళ్ళాల్సిన ప్రాంతం వెనకాల ఉంది కదా, వదిలిపెట్టేసి ఇంకా ఏదో ఎదరకపోవాలని నేను ఈ బళ్ళుమని తెల్లారిపోయి ఈ ప్రాంతానికి వచ్చాను, ఇంకెక్కడికి వెళ్ళాలి, అది నేను చీకటి ఉండగానే వెళ్ళిపోవాలి, తెల్లవారుజామునే వెళ్ళిపోవాలి, ఇంక వెళ్ళలేదే అని ఏడుస్తూ ఉన్నానంటే. ఈ దర్శనం అయిపోయింది. అయిపోగానే రెండవ దర్శనము మొదలైంది.
ఈ రెండో దర్శనం ఏంటంటే, ఇలాగే ఒక పొలము ఉంది, పొలములో ఒక దిబ్బ మాదిరి ఉంది. ఆ రైతులు ధాన్యం నూర్చుకునే దిబ్బ మాదిరిగా ఉంది. ఆ దిబ్బ మీద చాలామంది తమ తమ మూటలు భుజాల మీద వేసుకుని అక్కడ కొన్ని నాణ్యాలు ఉంటే వేరుకుంటున్నారట. డబ్బు వేరుకుంటున్నారు, కింద ఏరుకుంటూ ఉన్నారు. ఆ బిళ్ళలన్నీ ఏరుకుంటూ ఉన్నారు. ఏరుకుంటుంటే నేను ఇలాగా పరుగు పరుగును పరుగు పరుగును పరుగెట్టుకుంటూ పోయి అన్నాను, ఏమయ్యా బుద్ధి లేదా మీకు? అక్కడ మీ బస్సులన్నీ వెళ్ళిపోతున్నాయి, మీ విమానాలు వెళ్ళిపోతున్నాయి, వెళ్ళండి అని చెప్పాను. వారందరూ కూడా ఆ డబ్బు ఏరుకోవడం మానేసి తమ తమ మూటల భుజాల మీద వేసుకుని నడుచుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వెళ్ళగానే మాయమైపోయారు, కనిపించలేదు. అయితే నేను కింద చూసేసరికి ఆ డబ్బు అంతా మెల్లమెల్లమెల్ల తెల్ల తెల్లగా మెరుస్తూ ఉందండి. అవన్నీ రూపాయి కాయిన్లు పోలి ఉన్నాయి, 2 రూపాయల కాయిన్లు పోలి ఉన్నాయి. ఒక రకమైనటువంటి మెరుపు చాలా అందంగా కనిపిస్తుంది. ఆ డబ్బంతా ఏరుకుంటున్నాను. అక్కడ ఒక పెద్ద డబ్బు దొరికింది. నేను అనుకున్నాను ఇది మా రాజ్యంలో చల్లదు అని దూరంగా గట్టేసేసాను. గట్టేసిన తర్వాత ఇంకా ఏరుకుంటుంటే ఒక ముసలాయన వచ్చాడు నా దగ్గరికి. అన్నాడు, ఒరే దరిద్రుడా, నీకు బుద్ధి లేదురా, ఎవడ మూటవాడు భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతుంటే ఇంకా డబ్బు ఏరుకుంటున్నావు భూమి మీద, సిగ్గులేదురా నీకు దరిద్రుడా అని తిట్టాడండి దేవుడు నన్ను రాత్రి కాడ. దేవుడు నన్ను తిట్టిందండి, ఒరే దరిద్రుడా అని రాత్రి కాడ దేవుడు తిట్టాడండి నన్ను. తిట్టగానే తెల్లవారుజాము 4 గంటలకు బయటకు వచ్చి కూర్చున్నాను. నా భార్య అంది, ఇలా కూర్చున్నావే అంటే, నేను నా సామానంతా పట్టుకెళ్ళి మా తమ్ముడికి ఇచ్చేస్తాను, మా తమ్ముడిని అమ్ముకోమని చెప్తాను, అతనికి మరి ఫ్యాన్సీ షాప్ ఉంది కదా అంటే, ఏ ఆ దర్శనం వచ్చిందా అన్నారు. నిజంగా నా భార్య గ్రహించడం అనేది చాలా ధన్యత. అంటే ఆ రోజున వెంటనే నా సామాను పట్టుకెళ్ళి ఆ రోజునే నా బిజినెస్ ఆ రోజుతోటే నాకు చేస్తాను. అవునండి, మన సమయము అయిపోయి కొలిది కూడా మన ఈ భూమి మీద బిజినెస్లు చేయాలనో, డబ్బు ఆర్జించాలని, ఇంకోటి ఇంకోటి చేయాలని అనుకుంటే మన సమయం అయిపోతే, మన విమానాలు వెళ్ళిపోతే, ప్రభువుని యేసు వచ్చి వెళ్ళిపోతే మనకు ప్రతిఫలం ఏముంది? ఆలోచించండి. దేవుడు తిట్టినమాట, దరిద్రుడా ఇంకా సంపాదిస్తున్నావేంటారా భూమి మీద, ఏం కావాలరా అని అడుగుతున్నాడు. నాకు చాలా సిగ్గు అనిపించింది. ఆ రోజు నుంచి కూడా దేవుడు నన్ను ఏ వ్యాపారం కూడా చేయనివ్వడండి. ఏది చేద్దామని కూడా దేవుడు ముందే కటింగ్ చేసేస్తాడు. నీకు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాడు. ఈరోజు నాకు మంచి నూనె కావాలా మంచి నూనెకి ఇస్తాడు, ఉప్పు కావాలా ఉప్పుకి ఇస్తాడు, పప్పు కావాలా పప్పుకి ఇస్తాడు. అంతకు మించి ఎప్పుడు కూడా ఒక రూపాయి నా జేబులో ఉండటం నేను ఎరగన్నానండి చాలా సంవత్సరాల నుంచి. దేవుడు ఏది కావాలో అది సర్వసమృద్ధిగా ఇవ్వగలిగిన దేవుడు, పోషించే దేవుడు. నేను పోషించే దేవుడు నిన్ను ఆకలితో ఉంచుతాడా? సమస్యలతో ఉన్న దేవుడు నిన్ను సమస్యలతో వదిలిపెడతాడా? అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యం ఇవ్వకుండా ఉంటే దేవుడు ఉంటాడా? ప్రతి విషయంలో సహాయం చేసే దేవుడు, నీకెందుకు భయము? నా దేవుడు నాతో ఉన్నాడేమో నడవాలి కదా. ఆలోచించండి ప్రియుల. ప్రభువారు ఆ ప్రాంతం గుండా అలా వెళుతూ ఉన్నారు.
అక్కడ సుంకపు మెట్టులు అని ఒక మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల దగ్గర ఒక వ్యక్తి కూర్చున్నప్పుడు యేసు ప్రభువారు ఆయనను చూసి నన్ను వెంబడించు అన్నాడు. యేసు ప్రభు చెప్పిన మాట అది ఒకటే, నన్ను వెంబడించు అన్నాడు. ఇంకా రెండో మాట మాట్లాడలే. యేసు ప్రభు వారు కేవలం చెప్పిన మాట నన్ను వెంబడించంటే ఆయన మారు మాట చెప్పకుండా యేసు ప్రభువును వెంబడించటం. అంటే వాడు డబ్బు మీద ఆశ కలిగినటువంటి మత్తయిని దేవుడు పిలవగానే మెట్ల దగ్గర ఎప్పుడైతే కూర్చున్నాడో అక్కడ వసూలు చేసేటువంటి ప్రతి సొమ్మును, ప్రతి దాన్ని కూడా, అతను వినియోగించే ప్రతి వస్తువును కూడా వదిలిపెట్టేసి యేసు ప్రభువును వెంబడించుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుడి రోజు నిన్ను పిలిస్తే వచ్చేస్తావా నాతో పాటు అంటే మనం ఏం సమాధానం చెప్తాం? నేను సమస్తాన్ని వదిలిపెడతానని చెప్పగల ఆ మనస్సు మన దేనికోసం ఇంకా మనం ఈ పట్టుకుని కూర్చున్నా, ఇంకా ఏం సంపాదించాలని, ఏమి తాగాలని, ఏమి తినాలని, ఇంకా ఏమి కూర్చాలని మనం పట్టుకుని కూర్చున్నాం ప్రపంచంలో. దేవుని మీద అటువంటి మనసు కలిగి ఉన్నామా లేదా? ప్రభువా నువ్వు వచ్చి ఇప్పుడు పిలిస్తే నీతో పాటు నేను వస్తానని చెప్పగల మనసు మనలో ఉందా లేదా? ఆ గుత్తపు సుంకదారుడు కూడా ఆ డబ్బును వసూలు చేసుకుంటూ వసూలు చేసుకుంటూ ఆర్జించే వ్యక్తి యేసు ప్రభు పిలవగానే వెంటనే లేచి ఎక్కడికి వెళ్ళిపోయాడండి? యేసు ప్రభుని వెంబడించాడు.